తిన్న ఇంటికే కన్నం వేశాడంట ఒకడు. ఆ విధంగా ఉంది ఈరోజు ఆధునిక మానవుల యొక్క జీవన విధానం. ఏ ఇల్లైతే ఆకలిగా ఉన్నాడని గుర్తించి పట్టెడు అన్నం పెట్టిందో ఆ ఇంటినే దోసుకోవడానికి బయలుదేరాడట వాడు. ఆ విధంగా మనకి అన్నీ ప్రసాదించే ఇచ్చేటువంటి ప్రకృతిని కాపాడడం పక్కన పెట్టి వీలైనంతగా దానిని ఉపయోగించుకొని దోచుకొని వెనక ముందు ఆలోచించకుండా భావి తరాలకు కూడా ఏమైనా మిగులుతుందా లేదా అనేటువంటి కనీసపు ఆలోచన లేకుండా మనుషులు జీవిస్తున్నారు. తిన్న ఇంటి వాసాలే లెక్క పెట్టినట్టు, ఇంతింత రమ్మంటే ఇల్లంత నాదన్నట్టు, బ్రతికి వెళ్ళిపోండ్రా అని ప్రకృతి ఒడిలో చేర్చుకొని అన్ని అవసరాలు తీర్చుతుంటే దాన్ని కాపాడుకుంటూ ఎంత మేరకు అనుభవించాలో అంత మేరకే అనుభవిస్తూ దాన్ని సంరక్షిస్తూ దాన్ని వృద్ధి చేస్తూ బ్రతకాల్సినటువంటి పద్ధతి పోయి ఎంత దొరికితే అంత దాన్ని కొల్లగొడదాం, గుల్ల గుల్ల చేసేస్తున్నారు. ప్రకృతిని అంతా కూడా సర్వనాశనం చేసేస్తున్నారు. ఇంకా ఏమీ మిగలదు. ఆఖరికి పుస్తకాలలో మనం బొమ్మల రూపంలో చూసుకోవాలి, ఇవి పక్షులట, ఇవి జంతువులట, ఇవి ఉండేవట అని. మరి ఏం బ్రతుకుదామనో, ఎలా బ్రతుకుదామనో, ఏం తిని బ్రతుకుతారనే ఆలోచన ఉందో లేదో తెలియదు. కానీ ఈ జీవన విధానం అనేటువంటిది ఇది సర్వనాశనానికి దారితీస్తుంది. ప్రకృతి హెచ్చరిస్తుంది, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త.